Hi everyone, అందరికీ కూడా సూపర్ మాస్టర్స్ నుంచి సూపర్గా బ్లెస్సింగ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, with lots of love and divine life and divine light also మన మీద ప్రసరించాలని కోరుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మా గురువుగారైన గ్రాండ్ మాస్టర్ చోవా కొక్ సుయి గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం. ఇంక ఈరోజు మ్యాటర్ ఏంటంటే, పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోవడంలో జెండర్ ఆడా మగ తేడా ఉందా, పాటించాలా, ఎంతవరకు పాటించాలి అని అంటే తప్పకుండా పాటించాలి. ఇవన్నీ ఎక్కడవుతాయి? ఇలాంటి విషయాలు పెద్ద తొక్క ఊరకనే స్టూడియోలో కూర్చొని చెప్తే అందరూ వింటారు, వ్యూస్ కోసం డబ్బుల కోసం ఇలాంటివి చాలామంది ఆలోచించుకుంటారు. వాళ్ళకు నమస్కారం. నేను కూడా పాజిటివ్ వేలోనే ఉంటాను కాబట్టి వాళ్ళని నేను పట్టించుకోను, వాళ్ళు టైం పెట్టి పెట్టడం తప్పించి ఉపయోగం ఏమీ లేదు. రెండోది ఏంటంటే జెండర్ అంటే మేల్ ఆర్ ఫిమేల్ పాటించాలా వద్దా, పాజిటివ్ థింకింగ్ ఎలా పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలి వాళ్ళని అనేది పక్క పక్క సీట్లోనే ఉండి పనిచేస్తూ ఉంటాం. ప్రతి మహిళ ఈరోజు, ప్రతి అమ్మాయి నలుగురు ఐదుగురు అబ్బాయిలతో, నలుగురు ఐదుగురు మగవారితో కలిసి పని చేయవలసిన అవసరం ఉంది. పెద్దవారితో పనిచేస్తున్నారు అందరూ కూడా. అలాగే ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి పనిచేస్తున్నారు, కలిసి తిరుగుతున్నారు, కలిసి ఉంటున్నారు, కలిసి షిఫ్ట్లు చేసుకుంటున్నారు, వస్తున్నారు. వీటి వల్ల ఏంటంటే ఒరే ఒరే అనుకునే స్నే స్నేహం అయితే పెరిగింది తప్ప నిజమైన స్నేహం ఉందా లేదా అన్నది భగవంతుడికి మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు. నిజమైన స్నేహము ఉద్యోగం పోయినా ఉంటుంది, ఆ ఉద్యోగం ఉన్నా ఉంటుంది. నిజమైన అభిమానం ఆ అబ్బాయి అప్పుల్లో కూరుకుపోయినా ఉంటుంది, ఆ వ్యక్తి సుఖంగా ఉన్నా ఉంటుంది. అలాగే అమ్మాయి కూడా నిజమైన స్నేహం ఆ అమ్మాయి ఎలాంటి పొజిషన్లో ఉన్నా సరే ఉంటుంది. అంచేత అటువంటి దురాశలు ఇప్పుడు ఈ కాలమాన పరిస్థితులకు పెట్టుకోవడం అనవసరం. బట్ ఇప్పుడు మనం ఏంటి అని అంటే కలిసి పనిచేస్తున్నటువంటి మేల్ అండ్ ఫిమేల్లో పాజిటివ్ థింకింగ్ ఎట్లాగా మాస్టర్ చెప్పినట్టుగా యో రాజయోగ పద్ధతుల్లో ఎట్లా ముందుకెళ్ళాలి అనేది మనం మాట్లాడుకుందామండి. అందులో మనం చేయాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే జెండర్ని గుర్తించడం మానేయండి. Yes, this is the first. రెండోది ఏంటంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, మగవారు పక్కనే కూర్చుని మగవారి సీట్లలో కూర్చుని పని చేస్తున్నారు, పక్కనే లేడీ సీట్ కూడా ఉంటుంది, కూర్చుని పని చేయాలి అంటే ఒక నర్వస్నెస్ ఫీల్ అవుతారు. ఆ నర్వస్నెస్ ఫీల్ అవుతున్న వారు ఎక్కువ మందే ఉంటారండి, చాలామంది ఉంటారు, నర్వస్నెస్ ఫీల్ అవుతారు. అంతమంది అబ్బాయిలు ఉన్నారమ్మా నేను ఏం చేస్తాను పని అని వదిలేయండి. వాళ్ళు కూడా ఒక మానవ శరీరం, వాళ్ళు కూడా మనలాంటి మనుషులు. వాళ్ళు పక్కన పని చేస్తున్నారు, మీ టేబుల్లో మీరు పని చేసుకుంటారు. మీ పని వాళ్ళు చేయరు, వాళ్ళ పని మీరు చేయరు. కాకపోతే కలిసి ఒక దగ్గర ఉంటున్నారు కాబట్టి మాట్లాడుకుంటారు, పాజిటివ్గా మాట్లాడుకుంటారు. ఎక్కడైతే మీకు నెగటివ్ వైబ్స్ ఎవరి ప్రసంగాలలో, అంటే ఎవరి మాటల్లో అయితే, ఎవరి అప్రోచ్లో అయితే మీకు నెగటివ్ వైబ్స్ టచ్ అయ్యాయో వాళ్ళకి మాత్రం మీరు దూరంగా ఉండండి. రెండో విషయం ఏంటంటే, జెండర్ని గుర్తించినంతకాలం మనసులో అది ఒక రకమైనటువంటి ముళ్ళులాగా గుచ్చుతూ ఉంటుంది. ఈమె స్త్రీ, ఈమె పురుషుడు, ఆపోజిట్ సెక్సెస్ మధ్య ఒక లస్ట్, ఒక ఆకర్షణ, ఒక ఒక విచిత్రమైనటువంటి బాధలు సహజం. ఆ బాధల్ని మనం రెచ్చగొట్టిన వాళ్ళం అవుతాం ఆడ మగ గుర్తించటం వల్ల. గుర్తించకుండా ఉంటే ఎవరి పని వాళ్ళు చేసుకుని హ్యాపీగానే ఉంటారు. అలాగని చెప్పి చింకిపోయిన ప్యాంట్లు వేసుకోవాల్సిన అవసరం అమ్మాయిలకు లేదు. అలాగే అమ్మాయిల భుజాల మీద చేతులు వేసుకుంటూ తిరగాల్సిన అవసరం అబ్బాయిలకు లేదు. ఎక్కడ కూడా మన ఇండియాలోనే ఉన్నాం మనం. ఎందుకంటే అందరూ అనుకున్నట్టుగా అదర్ కంట్రీస్లో అలాగేం ఉండదు, ఇండియాలో మాత్రం అలాగే ఉంటుంది. అది ఎందుకనేది మరి కల్చరల్ డిఫరెన్స్ ఏంటో మరి తెలియదు. మాస్టర్ ఏం చెప్తారంటే, ఆడ మగ మధ్య తేడా కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్, భయానకంగా అంగాంగ ప్రదర్శన చేసేటటువంటి దుస్తుల్ని వేసుకోవడం అనేది అనాగరిక చర్యగా భావిస్తాం, అనవసరం. ఇప్పుడు మనకి పట్టు వస్త్రాలు లేకపోయినా కాటన్ వస్త్రాలైనా ఒంటి నిండా వేసుకోవడం అనేది మన కల్చర్ కదా. అందువల్ల మోడర్న్గానే ఉండొచ్చు, మనకు నచ్చినట్టు ఉండొచ్చు, మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. బట్ మన హద్దులో మనం ఉండడం అనేది చాలా చాలా అవసరం. మన గ్రాండ్ మాస్టర్ అయితే వెయ్యి మంది ఆయన స్పీచ్ వినడానికి వచ్చినా ఆయన ఒక్కరిని కూడా టచ్ చేయరండి. ఎందుకంటే వద్దు అంతే, ఎందుకు టచ్ చేయాలి, అవసరం ఏంటి? ఆయన తలుకు aura, inner aura, outer aura, వీటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అది ఎట్లాగా స్పందిస్తుంది, అవతల వాళ్ళ టచ్తో ఏమవుతుంది అనేది ఆయన చాలా కేర్ఫుల్గా ఉంటారు. సో అందువల్ల ఆయన ముట్టుకోరు. అలాగే మేము కూడా సాధ్యమైనంత వరకు మేల్ అండ్ ఫిమేల్ అట్రాక్షన్స్కి దూరంగా ఉంటాము. సమాజంలో హ్యాపీగా మాకంటూ ఒక ప్లేస్తో హాయిగా జీవిస్తాం. మా ఫ్యామిలీస్ చేసుకుని, పెళ్ళిళ్ళు చేసుకుని మా జీవితాలు మేము హాయిగా బతుకుతాం. ఎన్ని సంవత్సరాలైనా సరే మర్చిపోనటువంటి మానవత్వంతో ముందుకెళ్తాం. ఇది వారు చెప్పేది, మాస్టర్ చెప్పేది. ఈ సూత్రాలు ప్రతి మనిషి కూడా ఇండియాలో ఎప్పుడో అలవాటు అయిపోయినటువంటివి. నిజానికి ఎవరో పక్క దేశం వాళ్ళు వచ్చి చెప్పనక్కర్లా, మనకే ఉన్నాయి. కానీ ఎవరో ఒకరు చెప్తే కానీ మనం పాటించం. సో అందుకు నేను చెప్తున్నాను తప్పించి ఇంకేమీ కాదు. గురుమార్గం అనేది రుజుమార్గం, అంటే రైట్ అయినటువంటి రైట్ వే. ఈ రైట్ వేలో రైట్ పాత్లో వెళ్ళినప్పుడు అక్కడ ఇన్స్ యాక్సిడెంట్స్ ఉండవు. సో మనకి ప్రమాదాలు అనేవి జరగవన్నమాట. అటువంటప్పుడు మనం మంచిగా ఆలోచించి మంచిగా ముందుకు వెళ్తే మనకు నష్టం ఏంటండి? ఎటువంటి నష్టాలు ఇందులో జరగవు. కనుక జెండర్ని పాటించటం మానేసి మీ తాలూకా క్యాపబిలిటీస్ అండ్ మీ తాలూకా ఎబిలిటీస్, మీ తాలూకా తెలివితేటలు, ఇంటెలిజెన్స్, మీ తాలూకా ఏమంటారంటే గుడ్ క్యారెక్టర్స్, క్యారెక్టరిస్టిక్స్, వీటిని కాపాడుకుంటూ పాజిటివ్ వేలో ఉండండి. ఒక మనిషి మనల్ని చూస్తున్నాడు అంటే ఏదో ఆశించి చూస్తున్నాడు అన్న ఆలోచన నుంచి ఆడవారు బయటపడాలి. ఇలాగ ఇందులోంచి బయటకు రావాలంటే ఒక స్త్రీ మనల్ని రెండు మూడు సార్లు చూసింది అని అంటే మనల్ని విపరీతంగా నచ్చేస్తోందన్న భ్రాంతిలోంచి మగాళ్ళు బయటపడాలి. ఏ స్త్రీ కూడా ఒక పురుషుణ్ణి రెండు మూడు సార్లు చూసేసి నిర్ణయాలకు వచ్చేయరు ఎవరోనూ. అంత వేగంగా మీ మీద అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు అలా అలా పెట్టేసుకోరు. అదేం సినిమా కాదు. అంచేత అనవసరమైనటువంటి సమస్యల్లోకి వెళ్లకుండా యూత్ని కాపాడుకోవాలి అనే ఒక పద్ధతిలో మా సంస్థ నడుస్తుందండి. కనుక ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచితే ఏ సమస్యలు రావు. Positive thinking and positive life and positive ways and positive rays మనల్ని కవర్ చెయ్యాలి, ఆవరించి ఉండాలి అంటే మన తాలూకా శరీరం గురించి మనం తెలుసుకోవాలి. అప్పుడు మనం ఆటోమేటిక్గా వీటన్నింటికీ ఇలాంటి భ్రమలకి దూరంగా ఉంటాం. సో మనం నెక్స్ట్ వీడియోలో ఆరా అంటే ఏంటి, అది మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, be positive and be friendly and be respectable and be safe. So మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, వీలున్నంత మందికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరి క్షేమాన్ని సదా కోరుకుంటూ, మాస్టర్ బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలని, గురు బ్లెస్సింగ్స్ని మనందరం కూడా పంచుకోవాలని, పెంచుకోవాలని ఆశిస్తూ బాయ్.